Sairam. Vishwakarma vastu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ kl vishwakarma. ఈరోజు టాపిక్ ఏంటంటే మూడు గుమ్మాలు, త్రీ doors. మూడు గుమ్మాలు వరుసగా ఉండొచ్చా, లేదా ఇంటికి మూడు గుమ్మాలు ఉండొచ్చా? అంటే ఈ టాపిక్ వెళ్ళే ముందు ముందుగా ఇది vastu శాస్త్రమా లేకపోతే సంఖ్యాశాస్త్రమా అంటే న్యూమరాలజీ. న్యూమరాలజీ అయితే కాదు కదా, ఇది vastu శాస్త్రం. సో vastu శాస్త్రానికి న్యూమరాలజీ సంబంధం, లెక్కతో సంబంధం లేదు. మూడు ఉండాలా, రెండు ఉండాలా, ఐదు ఉండాలా, పది ఉండాలా, పదకొండు ఉండాలా, పన్నెండు ఉండాలా, ఇలాంటి వాటితో సంబంధం లేనటువంటి శాస్త్రం ఇది. ఏనైనా ఉండొచ్చు, ఉచ్చ ఉచ్చ స్థానంలో ఉండాలి. కానీ మధ్యకాలంలో ఏంటంటే చాన్నాళ్ళ నుంచి, ఈ మధ్య కాదు చాన్నాళ్ళ నుంచి జనరల్గా అందరికీ ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే మూడు ఉండొద్దు, తొమ్మిది ఉండొద్దు, అంటే ద్వారాలు, విండోస్ కూడా ఇలా ఉండకూడదని చెప్తుంటారు. ఎవరైనా విజిట్కి తీసుకెళ్ళగానే, అంటే నన్ను vastu విజిట్కి తీసుకెళ్తుంటారు కదా, అక్కడ ఒక ఎక్స్ట్రా గుమ్మం ఇక్కడ పెట్టాలండి, ఇక్కడ ఈ స్థానంలో గుమ్మం అవసరం అనగానే, అయ్యో గురుగారు దాంతో పదమూడు అవుతాయండి, ఇక్కడ విండో పెట్టాలమ్మా అంటే దాంతో కూడా అది తొమ్మిది అవుతుందండి అని అంటారు. మా నేను చాలా నుంచి చెప్తూ వస్తున్నాను ఏంటంటే vastu శాస్త్రానికి సంఖ్యాశాస్త్రం అంటే న్యూమరాలజీతో ఎట్టి పని పని లేదు మనకు. ఇది vastu శాస్త్రం. vastu కరెక్ట్గా ఉండాలి, నంబర్ is nothing. కానీ జనాలకి ఎవరు చెప్పారో ఏంటో ఎప్పటి నుంచి వస్తుందో కానీ ప్రతి అంటే ముందు ఏదైనా నెగిటివే తల్లోకి ఎక్కుతుంది కాబట్టి ఆ నోటా ఈ నోటా విన్నవాళ్ళు, అక్కడ ఇక్కడ vastu గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు ఈ కష్టాలు ఉన్నాయని అయినా కానీ అయ్యో మీ ఇంట్లో మూడు గుమ్మాలు ఉన్నాయి కదా అందుకే అంటారు. ఎవరు నోటికి వచ్చిందో వాళ్ళు అలా అంటూ ఉంటారు. ఆ నెగిటివ్ ముందు మైండ్లోకి వెళ్ళిపోద్ది. ఉదాహరణకి నార్త్ ఫేసింగ్ హౌస్ అనుకోండి, అంటే ఉత్తరముఖ ద్వారం, అంటే రోడ్డు ఆ ఇంటికి ఉత్తరంలో ఉంది, దాన్ని మనం ఉత్తరముఖ ద్వారం గృహంగా పిలుస్తాం. ఉచ్చ స్థానంలో ఉత్త ఉత్తర ఈశాన్యంలో ప్రధాన ద్వారం సింహద్వారం, దానికి ఎదురుగా కిచెన్ ఆగ్నేయంలో, ఆ కిచెన్లోకి వెళ్ళడానికి ఒక ద్వారం, కిచెన్లో నుంచి వెనకాలకి దక్షిణం ఖాళీ స్థలం అంటే వాష్ ఏరియాకి వెళ్ళడానికి కిచెన్కి దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం. ఇలా ఇలా ద్వారాలు పెట్టడం వల్ల ఈ వరుసగా మూడు ద్వారాలు అయ్యాయి. ఇలా ఉండకూడదండి అంటారు. మరి ఎలా ఉండాలి అంటే మధ్యలో ద్వారం తీసేయాలి. అంటే మధ్యలో ద్వారం తీస్తే మరి కిచెన్లోకి ఎలా వెళ్తాం అంటే, లేదంటే ఊరికే ఆ చెక్కతో ఉన్న ఫ్రేమ్ తీసేస్తే ద్వారం కాదు ఇది అని అంటారు. అంటే ఊరికే చెక్కతో పెడితే, మెటీరియల్తో పెడితే ద్వారం ఇది.
ఊరికే ఆర్చ్ అది ద్వారం కాదు అంటారు. మరి ఏదైనా ఆర్చ్ అయినా ఏదైనా లింటల్ లెవెల్ అంటే డోర్ టాప్ హైటు జనరల్గా స్టాండర్డ్ సైజ్ లింటల్ లెవెల్ అంటే six and half feet, flooring నుంచి సిక్స్ అండ్ హాఫ్ ఫీట్కి పైన కమ్మి, అది మనం లింటల్ లెవెల్ అంటాం. ఇప్పుడు సెవెన్ ఫీట్ కూడా వేస్తున్నారు. సో లింటల్ లెవెల్ వరకు కవర్ అయ్యి లింటల్ పైన గోడ ఉంది కాబట్టి ద్వారమే అది. ఊరికే వుడ్డుతో పెడితేనే ద్వారం, సో వుడ్ ఫ్రేమ్ పెట్టలేదు అక్కడ ద్వారం కాదు అనేది తప్పు. ఓపెనింగ్ ఉంది ద్వారం, చాలా పెట్టుకోవడంలో తప్పు లేదు. ఇంకొకటి ఎగ్జాంపుల్ ఏంటంటే తూర్పు ఫేసింగ్ హౌస్కి తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం, దానికి ఎదురుగా వాయువ్యం బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ఒక ద్వారం, వాయువ్యం బెడ్రూమ్లో నుంచి పశ్చిమ ఖాళీ స్థలంలోకి వెళ్ళడానికి పశ్చిమ వాయువ్యంలో ఒక ద్వారం, ఇలా వరుసగా మూడు ద్వారాలు. ఇవి కూడా ఇలా ఉండకూడదు. అంటే మరి బెడ్రూమ్ ద్వారం కావాలి కదా, ఊరికే అక్కడ ఫ్రేమ్ తీస్తే మరి బెడ్రూమ్ ద్వారం లేకుండా పోతుంది కదా. కాబట్టి మూడు ద్వారాలు అనేది ఆ థియరీ చల్లదు, ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇంటి మొత్తానికి ఎన్ని ద్వారాలు ఉన్నా మనం లెక్క పెట్టే అవసరం లేదు, అన్నీ కూడా ఉచ్చ స్థానంలో కరెక్ట్గా ఉండాలి. ద్వారాలు పెట్టడంలో ఒక సైంటిఫిక్ మెథడ్ అంటూ ఉంటుంది. అలా ఆ మెథడ్ ప్రకారంగా ద్వారాలు పెట్టుకోవాలి. అంటే ఉచ్చస్థానంలో ద్వారం అనేది ఊరికే అలా పెట్టేయడం కాదు, ఉచ్చస్థానంలో కూడా ద్వారం ఎలా పెట్టాలి, దానికి ఎదురుగా వచ్చే డోర్ని ఎలా సెంటర్ చేసి పెట్టాలి అనేది ఒక సైంటిఫిక్ మెథడ్ అంటూ ఉంది. ముందు ముందు వీడియోలో అది కూడా నేను క్షుణ్ణంగా చెప్తాను. సో మూడు ద్వారాలు ఉండడం దోషమేం లేదు. యాక్చువల్గా ఏంటంటే మూడు ద్వారాలు ఎలా ఉండకూడదో నేను చెప్తాను. అంటే ఎలా ఉండకూడదో కాదు, ఉండొచ్చు. కానీ ఆ రోజుల్లో ఏం చేశారంటే అప్పుడు ఇల్లిటరసీ, చదువుకున్న వాళ్ళు తక్కువ కాబట్టి గుడ్డిగా ఉండకూడదు అని చెప్పారు. అంటే అఫ్కోర్స్ ఆ రోజుల్లో ఒక సెంటిమెంట్ పెట్టారు, భయం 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 పెట్టారు. ఇప్పుడు కూడా అదే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి గడప ఉందనుకోండి, గడపని తొక్కకూడదు, గడపని తొక్కితే పాపం కదా. మనం తొక్కుతామా గడప ఎప్పుడైనా? ఎప్పుడైనా తొక్కం. పొరపాటుగా గడప పైన కాలు పెడితే దండం పెట్టుకుంటాం. అదే అది వుడ్డుతో చేసింది. అదే చైర్ పైన కూర్చొని ఎక్కుతాం, కాలు పెట్టి తొక్కుతాం, దాన్ని పైనకి సామాన్లు తీస్తాం. అది వుడ్డే ఇది వుడ్డే కదా, మరి దానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే అక్కడ దానికి మనం పసుపు కుంకుమ పెడతాం గడపకి. పసుపు కుంకుమ మనం ఎక్కడికో బయట వెళ్ళి తిరిగి లోపలికి వచ్చేటప్పుడు గడప దాటడం వల్ల మన అరికాలకున్న బ్యాక్టీరియా చచ్చిపోద్ది ఆ పసుపు కుంకుమ వల్ల. ఇంట్లోకి ఆ గాలి ధూళి కూడా రాదు, అది కారణం. అందుకే మనం అలా తొక్కకూడదు, పాపం అన్నారు. ఇది విడమర్చి చెప్తే ఓ సింతేనా తొక్కి మళ్ళీ పసుపు పెడతా అంటారు, ఒక భయం అంటూ పెట్టారు. అలాగే మూడు ద్వారాలు కూడా ఇలా చెప్పి ఉంటారు వాళ్ళు. సో యాక్చువల్లీ ఏంటంటే పెద్ద హాల్ ఉందనుకోండి, ఉదాహరణకి ఒక పెద్ద మ్యారేజ్ హాల్, ఏదో ఒక హాల్, పెద్ద హాల్ అనుకోండి. హాల్కి ఉత్తరముఖంగా ఉంది. హాల్కి మూడు ద్వారాలు. ఇప్పుడు అక్కడ పెద్ద హాల్ కాబట్టి ఒకటే ద్వారం ఉంటే నడవదు. సో కనీసం మూడు ఉండాలి. ఒకటి ఉచ్చస్థానం ఉత్తర ఈశాన్యంలో, రెండోది మధ్యలో ఉత్తరంలో, మూడవది వాయువ్యంలో. ఇలా మూడు ద్వారాలు హాల్లోకి వెళ్ళడానికి, జనాలు బయటికి రావడానికి కూడా. ఇది దోషం కాదు, ఇలా పెట్టుకోవచ్చు మూడు ద్వారాలు. కానీ ప్రాక్టికల్గా వాడే అప్పుడు ఏమైనా మనం పొరపాటు చేస్తే అక్కడ కొంచెం దోషపూరితమవుతుంది. అది ఎలాగో చూద్దాం. మూడు ద్వారాలు ఉండి లోపలికి బయటికి వస్తున్నారు జనాలు, దోషమేం లేదు. కొంచెం తక్కువగా ఉన్నారు జనాలు, అప్పుడు ఏం చేస్తారు, కొన్ని రెండు ద్వారాలు మూసేస్తారు. ఉచ్చస్థానమైన ఉత్తర ఈశాన్యం వాయువ్యంలో ఉన్నది, ఉత్తర వాయువ్యంలో ఉన్నది మూసేశారు. మధ్య ద్వారం కూడా వస్తున్నారు వెళ్తున్నారు, ఓకే, బాగానే ఉంటుంది. కొన్నిసార్లు రెండే ద్వారాలు తెరుస్తారు. అంటే ఉత్తర ఈశాన్యంలో మధ్యలో ఉత్తరంలో ఉన్నది, అది కూడా దోషం కాదు. కానీ కొన్ని పరిస్థితుల్లో ఉత్తర ఈశాన్యంలో ఉత్తరంలో ఉన్న ద్వారాలు మూసేసి ఉత్తర వాయు నడక ఏర్పడి అక్కడ దోషపూరితం అవుతుంది. అంతేగాని ఇలా మూడు ద్వారాలు ఉండకూడదు అనే శాస్త్రం ఏం లేదు. ప్రాక్టికల్గా వాడేటప్పుడు కొన్ని దోషాలు అవుతాయి. అసలు మూడు ద్వారాలు ఎలా ఉండకూడదో కూడా చూద్దాం ఒకసారి. ఇంటికి ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం, దానికి ఎదురుగా దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం, పశ్చిమ వాయువ్యంలో ఒక ద్వారం, ఇలా మూడు ద్వారాలు ఉండకూడదు. అలాగే తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం, పశ్చిమ వాయువ్యంలో ఒక ద్వారం, దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం, ఇలా మూడు ద్వారాలు ఉండకూడదు. అంటే అక్కడ ఉత్తరంలో ప్రధాన ద్వారం ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యం కూడా ఒక ద్వారం పెట్టాలి. పెట్టినప్పుడు ఐదారు పశ్చిమ వాయువ్యం ఆరు దక్షిణాగ్నేయంలో ద్వారం పెట్టుకోవచ్చు. సో ఉత్తర ఈశాన్యంలో ద్వారం లేకుండా తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం, పశ్చిమ వాయువ్యంలో ఒక ద్వారం, దక్షిణాగ్నేయంలో ఒక ద్వారం పెట్టుకోవచ్చు. కానీ ఏదో ఒక చోట లేకుండా, అంటే తూర్పు ఈశాన్యంలో లేకుండా ఇలా పెట్టుకోకూడదు. అలా ఉంటే దోషపూరితం అవుతుంది. సో మనం ఇప్పుడు ఎలా ఉంటే దోషం కాదు, ఎలా ఉంటే దోషం అవుతుందో మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం. కాబట్టి ఊరికే జనాలు కన్ఫ్యూజ్ అయిపోయి సంఖ్య లెక్క పెట్టి ఇలా మూడు ఉండకూడదు, తొమ్మిది ఉండకూడదు అనేది దానివల్ల రిజల్ట్ రాదు, దోషం కాదు. ఉచ్చస్థానంలో కరెక్ట్గా ద్వారాలు టెక్నికల్గా ఎలా పెట్టుకోవాలి పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.